బూత్ అధ్యక్షులు, పెద్దలు, జిల్లా నాయకులు, మండల నాయకులు, మాజీ, ప్రస్తుత అందరికీ హృదయపూర్వక నమస్కారం. వాస్తవానికి ఈరోజు పిలుపునిచ్చిన మేరకు ఏమిటంటే, మన లోకల్ శాసనసభ్యులు గారి పైన వచ్చిన గత నెల రోజుల నుండి జరుగుతున్న వివాదాస్పదమైన పార్ట్ 2 సబ్జెక్టు మీద మా కార్యకర్త వాట్సాప్లో వచ్చిన దాన్ని ఫార్వర్డ్ చేసిన విధానాన్ని దాన్ని మన నర్వా ఎస్ఐ గారు భూతద్దంలో పెట్టి చూడడం, ఆయనని అక్రమంగా కేసు పెట్టినా చెప్పడం, నిమిషంకి ఒక మాట మాట్లాడడం, నిన్న పొద్దంతా పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం, కేవలం బీజేపీ కార్యకర్త కావడం వల్లనే ఆయనని ఒక రకమైన బాధకు గురి చేయడం. ఆయనతో పాటు నేను ఉన్నా, ఆయన కూడా మా కార్యకర్తలు ఉన్నారు. రాంపురం సంబంధించిన యాదవ్ రెడ్డి అనే వ్యక్తి పైన అనవసరంగా ఫార్వర్డ్ చేసిన విషయాన్ని దాని ఇన్వెస్టిగేషన్ నిజంగా ప్రూఫ్ అయినట్టుంటే నీ ముందరికి తీసుకొచ్చి నిలబెడతామని చెప్పినా కూడా ఆయన సమయం ఇవ్వకుండా, సరే మీరు పోలీస్ స్టేషన్లో లేరు కదా, మీరు వచ్చినప్పుడు తీసుకొస్తా అని చెప్పినా కూడా ఆయన దాన్ని దాటవేయడం. ఇంతకు ముందు కూడా ఒక శేఖర్ రెడ్డి అనే వ్యక్తిని బలి తీసుకోవడం జరిగింది ఇదే శాసనసభ్యులు, ఇదే ఎస్ఐ గారు. దానికి కూడా ఎలాంటి ఈ రోజు వరకు కేసును ఎలాంటిది జవాబుదానం చేయకపోవడం. ఇంతకుముందు నలుగురు రవీందర్ రెడ్డి, తర్వాత విజయరామ్ అని పిఎస్సిఎస్ లో జరుగుతున్న అక్రమం పైన పేపర్లో వచ్చిన వాట్సాప్ ని ఫార్వర్డ్ చేసినందుకు కేసు ఫైల్ చేసిండు. అసలు అక్కడున్న చైర్మన్ ఎందుకు చేస్తున్నారని అడగంగా కూడా చెప్పంగానే లోన్లోనే, అంటే బీజేపీ కార్యకర్తలను భయానికి గురి చేస్తున్న ఈ ఎస్ఐని ఇమ్మీడియట్లీగా సస్పెండ్ చేయాలి, లేదన్నా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేయాలి. ఈయన ఇక్కడ ఉండడం మేము ఒప్పుకోదలుచుకోలేదు. దీనికి నిరసంగానే మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాం. ముఖ్యంగా బీజేపీ కార్యకర్త అంటే దేశ సైనికుడు, దాన్ని గుర్తుకు పెట్టుకోవాలి ముందుగా. ఈ రోజు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి నా భారతదేశాన్ని కాపాడుకోవడానికి ముందున్న వ్యక్తే భారతీయ జనతా పార్టీ. దీన్ని గుర్తించి ముందుకు నడుచుకోవాలి. మన ఎస్ఐ గారికి చెప్తున్నాం. ఇంకా ఏ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా సరే మా జోలికి రావాల్సిన అవసరం లేదు, హెచ్చరిస్తున్నాం దీన్ని. మీరు ఒకవేళ ఎస్ఐ గారు మీరు కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకే పనిచేయాలి అనుకుంటే ఆ కండువా వేసుకొని ఆ పార్టీలో జాయిన్ అయ్యి అదే పని మీద ఉండండి. మేము ఇది మీకు సూచాయకంగా చెప్తున్నాం విషయం అది. కార్యకర్తగా పనిచేయండి, ఎందుకంటే మేము మీకు గౌరవిస్తున్నాం. డిపార్ట్మెంట్ అంటే మాకు చాలా గౌరవం, అపూర్వమైన నమ్మకం. మీరు అందరికీ సమన్వయమైన పని చేయాలని మేము మీకు కోరుచున్నాం. ఇది మేము మా డిమాండ్ ఏం లేదు. మా పెద్దలు, మా పార్టీ కార్యక్రమం, మా పెద్దలు సూచించిన విధంగా మేము ఈరోజు రాస్తారోకా నిర్వహించినాం.
అవుతుంది ఆల్రెడీ.
ఇక్కడికి విచ్చేసినట్టు ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లక్ష్మీకాంత్ రెడ్డి గారికి, మండలాధ్యక్షులు అజిత్ కుమార్ రెడ్డి గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ధర్నాకు పిలిపించడానికి కారణం ఏంటంటే, మన మక్తల్ ఎమ్మెల్యే గారు ఆయన చేసిన అవినీతిని వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలే, సొంత పార్టీ నాయకులే మా ఎమ్మెల్యే అవినీతి చేసిండు అని చెప్పి ఇట్లా పేపర్లు రిలీజ్ చేయడం, అదేవిధంగా న్యూస్కి రావడం, న్యూస్ ఛానల్లో రావడం, ఇవన్నీ బహిరంగంగా అందరు జనాలు చూసిర్రు. అందరు చూసిన దాన్ని ఈరోజు మొన్న మా కార్యకర్త వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తే తీసుకుపోయి అర్ధరాత్రి 9-10 గంటలకు స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఏ కారణంగా అర్ధరాత్రి పూట మా కార్యకర్తని తీసుకొచ్చి జైలు వేసిర్రు. స్టేషన్ తీసుకొచ్చి విచారణ పేరు మీద 11-12 గంటల వరకు స్టేషన్లో కూర్చోబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న పొద్దుట స్నానం స్టేషన్లో కూర్చోబెట్టుకొని ఏదైతే సరైన సమాధానాలు ఇవ్వకుండా దాటవేసుడు కార్యక్రమాలు చేసిండు ఎస్ఐ గారు. ఈరోజు ఈ కళ్ళకు కనిపిస్తలేవా అని చెప్పి అడుగుతున్న. ఈరోజు ఇంత పేపర్కి వచ్చిన విషయాన్ని కూడా గ్రూప్లలో షేర్ చేస్తే వీళ్ళకేం నొప్పి అవుతుందో అదే అర్థమైతలేదు. ఇదే ఎమ్మెల్యే గారు మీరు ఇచ్చిన హామీలని ప్రజలకైతే ఏదైతే హామీలు ఇచ్చిర్రో మీరు ఎలక్షన్ టైంలో ఆ హామీల మీద దృష్టి పెట్టండి. ఈరోజు ఇదైతే పేపర్లకు వచ్చి అన్ని బట్టబలైన అవినీతి సంసారాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తే మా మీద కేసులు పెట్టడం కాదు, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి, 6 గ్యారంటీల మీద దృష్టి పెట్టండి, మా మీద కేసులు కాదు. ఈ రోజు ఇట్లే అక్రమంగా గతంలో మా BJP social media convener Vijay మీద, అదేవిధంగా నా మీద, ఈరోజు యాదవరెడ్డి గారి మీద ఇట్లా అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు. ఇంకా మీరు వేసే ఈ చిల్లర కార్యక్రమాలకు మేము ఇన్ని రోజులు సహించినాం. ఇక ముందు ఈ విధంగా ఉండదు. పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఉంటాయి. అవసరమైతే ఎమ్మెల్యే ఇంటికి ముట్టడి కార్యక్రమం కూడా పిలుపునిస్తాం. ఇదే విధంగా బీజేపీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడతామంటే మేము ఏ విధంగా మేము ముందుకు రావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మీరు ఏవైతే వాళ్ళు మీరైతే ఏమైతే ఇచ్చిరో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే విధంగా మీరు పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
పాత్రికేయ మిత్రుల సమావేశానికి వచ్చినటువంటి నర్వ మండల మక్తల్ నియోజకవర్గం నుంచి హాజరైనటువంటి బీజేపీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, అధ్యక్షులకు, బూత్ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, అదేవిధంగా ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు శుభాభివందనాలు తెలియజేస్తూ, సోదరులారా, దాదాపుగా 15 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వము కళ్ళబొల్లి మాటలు చెప్పి 6 గ్యారంటీలు 66 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇచ్చినటువంటి గ్యారంటీలను తుంగలో దొక్కి హామీలను అమలు పరచకుండగా వాటినన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి కాంగ్రెస్ నాయకత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ, మీరు ఏవైతే మీరు ప్రభుత్వం రాకముందు ఇచ్చినటువంటి హామీల మీద గ్యారంటీల మీద కాన్సన్ట్రేషన్ చేసి ప్రజల మధ్యకి వెళ్తారో మీకు గౌరవం ఉంటుంది. ఇంతవరకే చాలా వరకు మీరు ప్రజల యొక్క మనసులని ఇబ్బందులు పెట్టుకుంటూ ఇచ్చిన గ్యారంటీలను తుంగలో దొక్కి మీరు ఏవి పట్టించుకోకుండా పోకుంటూ మళ్ళీ అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏదైనా చిన్న విషయం మాట్లాడితే తప్పు, వచ్చినటువంటి పేపర్ల మీడియాలో వచ్చినటువంటి పోస్టింగ్లని ఫార్వర్డ్ చేస్తే, వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తే వాటిపైన యాక్షన్ తీసుకున్నటువంటి దుర్నీయమైన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వము.
పట్టుకో. అల్లుడు షేక్ అవుతుందిరా.
ఇది మన ప్రజాస్వామ్య స్వాతంత్రంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది. నిజంగానే మా వాళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా మేము క్షమించము, మేము ఖచ్చితంగా మేమే పనిష్మెంట్ ఇచ్చే పరిస్థితి మా భారతీయ జనతా పార్టీది. ఎక్కడ భారతీయ జనతా పార్టీ వాళ్ళు దొరుకుతారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడమే లక్ష్యంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్నది. అదేవిధంగా మన మక్తల్ నియోజకవర్గం ఇంకా అందులో ముందున్నది. మన మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, ఎమ్మెల్యే గారు మీ పైన వచ్చినటువంటి ఈ నిందలు కావచ్చు, అవినీతి కార్యక్రమాలు కావచ్చు, ఇది మా భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఇది మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ మీ కార్యకర్తలే రాసి స్వయాన కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులమే ఎమ్మెల్యేని గెలిపించుకొని తప్పు చేసినాం, మీరు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే ఇంకా నష్టపోతారని చెప్పేసి మీ కాంగ్రెస్ కార్యకర్తలే ఇచ్చినటువంటి ఈ పేపర్ స్టేట్మెంట్. దీన్ని పేపర్లో వస్తే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వాట్సాప్ లో పంపిస్తే వాళ్ళని తీసుకుపోయి కేసులు పెట్టించేటువంటి దుర్నియత ఈరోజు మక్తల్ శాసనసభ్యులు గారికి జరుగుతున్నది. ఆయన చేసినటువంటి నిర్వాహకం, అతను చేసినటువంటి పనితనం ఏదైనా ఉందంటే కార్యకర్తలను అపోజిషన్ లో ఎవరు తిరగొద్దు, నేనే మోనోపోలిగా ఉండాలి, నాకు ఎవడు కూడా ఎదురే రావద్దు అన్నటువంటి నిరంకుశ పాలనలో ఈరోజు మక్తల్ శాసనసభ్యులు గారు పోతున్నారు. శ్రీహరి గారు, మీకు ఒక్కటే చెప్తున్నాం, మక్తల్ని చాలా మంది ఎమ్మెల్యేలుగా పనిచేసిండ్రు. గతంలో నీకంటే రాజకీయ కుటుంబ నాయకులు పనిచేసిండ్రు, ఆర్థికంగా ఉన్న వాళ్ళు, బలోపేతంగా ఉన్న వాళ్ళు పనిచేసిండ్రు. కానీ నీలాగా ఒక పేదింటి బిడ్డని, ఒక నర్సమ్మ కొడుకుని నన్ను ఆదరించుకంటే ఈరోజు మక్తల్ నియోజకవర్గంలో కొనసాగించాలి, కొనసాగించాలి.
ముందర రండి, అందరు ముందర రండి.
జరుగురి, అందరూ కవర్ అవుతారు.
దగ్గరకు.
మన వాళ్ళు అట్లే చేస్తారు.